ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. ఈ రోజైతే మన ఇంట్లో బాబా గారికి పూజ బాగా జరిగింది ఫ్రెండ్స్. బాబా గారికి ఈ రోజైతే అభిషేకం చేసుకున్నానండి. అలాగే పువ్వులతోటైతే అష్టోత్తరం చేసుకున్నాను. బాబాగారు చూడండి ఎంత అందంగా ఉన్నారు. ఈరోజు బాబాగారి కోసం పువ్వులు కూడా ఎక్కువగా దొరికినాయి ఫ్రెండ్స్. అలా పువ్వుల మధ్య బాబాగారిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించిందండి. చాలామంది ప్రేయర్స్ పెట్టారు కదండి, సంతానం కోసం, వివాహం కోసం, ఆరోగ్యం బాగుండాలని, ఇలా అందరికీ కూడా మంచి జరగాలని బాబాగారి సాక్షిగా బాబాగారిని అయితే నేను కోరుకున్నానండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. చాలామంది కామెంట్లో పెడుతున్నారండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికనైతే నెరవేరుతుంది ఫ్రెండ్స్. మీకు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. కొంచెం సహనంతో ఓర్పుతోటి ఉండండి. బాబా తప్పకుండా అందరికీ మంచి చేస్తారండి. ఇంకా నేనైతే ఈరోజు పూజ బాగా చేసుకున్నానండి. తమలపాకు దీపారాధన కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదండి, ముడుపు కట్టాను శనగలతోటని. ఇంక ఈ వారం అయితే 7వ వారం అండి. ఇంక 2 వారాలు చేసుకుంటే 9 వారాలు పూర్తవుతాయి అన్నమాట. బాబాగారికి అభిషేకం ఎలా చేసుకోవాలి, తమలపాకు దీపారాధన ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, తమలపాకు దీపారాధన చేసుకుంటే కోరికలు నెరవేరుతాయని. తప్పనిసరిగా మీకు వీలు కుదిరితే సాయంత్రం అయినా చేసుకోవచ్చండి, లేదంటే నెక్స్ట్ వీక్ నుంచి అయినా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచిదండి. మీకు తమలపాకులు ఉంటే కనుక చక్కగా ఒక 5 తమలపాకులు పెట్టుకుని దీపారాధన ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, వీడియోలో చూడండి. ముందుగా అయితే బాబా గారికి అభిషేకం ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి, మన మనసుకు ప్రశాంతత కలుగుతుంది, మన కోరికలు నెరవేరుతాయి. అప్పటికప్పుడు అనుకుని అయితే పూజ చేశానండి. ముందుగా అయితే అనుకోలేదు ఫ్రెండ్స్, బాబాగారి సంకల్పం అండి. ఇంకెలా చేస్తే అందరికీ కూడా మంచి జరుగుతుంది కదా అన్న ఉద్దేశంతో మనందరికీ మంచి జరగాలని అయితే ఇంక ఈ రోజు ఇలా అభిషేకం చేసుకున్నానండి ఫ్రెండ్స్. వీడియోలో చూస్తున్నారు కదండి, మనం బాబాగారికి అభిషేకం చేసుకోవాలి అనుకుంటే పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, అలాగే గంధం నీళ్ళు, పాలునండి. ఇంకెలా మనం సిద్ధం చేసుకోవాలి, నేను వీడియోలో చూపించాను కదా, అలా సిద్ధం చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా అయితే నీళ్ళతోటి మనం ముందుగా బాబాగారికి అభిషేకం చేసుకోవాలండి. విగ్రహాన్ని కడుక్కున్నట్టుగా, అలా విగ్రహాన్ని శుభ్రం చేసుకున్నట్టుగా మనం అభిషేకం చేయాలండి నీళ్ళతోటి. బాబాగారు అభిషేక ప్రియులు కదండి, కాబట్టి బాబాగారికి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు వారం వారం చేయలేకపోయినా ఒక్క వారమైనా చేసుకోండి. నెలలో ఒక్క వారం పెట్టుకుని ఒక్క వారమైనా చేయండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీకు కనిపిస్తుందండి. ముందుగా అయితే నేను పసుపు నీళ్ళతోటి, పసుపు గురుబలం కదండి, మనం పసుపు నీళ్ళతోటి ముందుగా బాబాగారికి ఆ విధంగా నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ వీడియోలో, ఆ విధంగా అభిషేకం చేసుకోవాలండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని అనుకుంటూ అలా పసుపు నీళ్ళతోటి, తర్వాత కుంకుమ నీళ్ళండి, కుంకుమ నీళ్ళతోటి ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో తీరని కోరికలైనా ఖచ్చితంగా తీరుతాయండి. మన మనసుకు కూడా ప్రశాంతత అనేది ఉంటుంది, ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. తప్పనిసరిగా బాబా గారిని అయితే మనం ఇలా పూజించుకోవాలండి. అభిషేకం చేసుకోవటం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గంధం నీళ్ళతోటి నేను అభిషేకం చేసుకుంటున్నానండి. మనం ప్రతి వారం కూడా గుడికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా ఫ్రెండ్స్. దగ్గరగా ఉంటే వెళ్ళొచ్చండి, దూరంగా ఉన్న వాళ్ళం వెళ్ళలేం కదండి. మాకైతే బాబా గుడి చాలా దూరం అండి, ప్రతి వారం వెళ్ళటం అయితే కుదరదు ఫ్రెండ్స్. కాబట్టి మనం వెళ్ళలేని వాళ్ళం ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా అలా తర్వాత కూడానండి మనం పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళతోటి అభిషేకం చేసుకుని బాబా గారికి మళ్ళీ నీళ్ళతో ఒకసారి అభిషేకం చేసేసుకుని మళ్ళీ ఇక్కడ మంచి శుభ్రమైన గిన్నె పెట్టుకునండి పాలతోటి అభిషేకం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు కూడా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటా అయితే బాబా గారికి ఆ విధంగా చక్కగా అభిషేకం చేసుకోవాలండి. ఆ పాలను ఏం చేయాలి అనే డౌట్ మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఆ పాలను మీరు పిల్లలకి కాసి ఇవ్వచ్చండి, లేదంటే మీరైనా పాలుగా తాగొచ్చు, లేదంటే టీ కాసుకుని తాగొచ్చు ఫ్రెండ్స్. ఇంకా అలా అభిషేకం చేసిన తర్వాత హారతి ఇవ్వాలండి. అలా హారతి ఇచ్చిన తర్వాత అండి మనం కూడా బాబా గారికి హారతి ఇచ్చిన తర్వాత మనం కూడా హారతి తీసుకోవాలి ఫ్రెండ్స్. అందుకనే మీకు వీడియోలో చూపిస్తున్నానండి. మీరు కూడా హారతి తీసుకున్నంత మంచిగా జరుగుతుందండి. ఇంకా తర్వాత మళ్ళీ బాబా గారికి మళ్ళీ నీళ్ళతోటి అభిషేకం అనేది చేసుకోవాలండి. ఎందుకంటే పాలతో చేసాం కదండి, కాబట్టి మళ్ళీ నీళ్ళతోటి చేసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళతోటి చేసుకుని శుభ్రమైన క్లాత్ తీసుకుని ఆ క్లాత్ తోటి అయితే బాబా గారిని పరిశుభ్రంగా తుడుచుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పరిశుభ్రంగా తుడుచుకున్న తర్వాత చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ మనం అలంకరించుకోవాలన్నమాట. బొట్టు పెట్టుకుని గంధం బొట్టు పెట్టాలండి, విభూతి బొట్టు పెట్టాలి. పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకుని పువ్వులతో అలంకరించుకుని నేనైతే చామంతి పూల మాల తయారు చేసి బాబాగారి మెడలో వేశాను ఫ్రెండ్స్. మనం చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటామో అదే విధంగా బాబా గారిని చూసుకోవాలండి. అలా మనం బాబా గారికి సేవ చేస్తూ ఉంటే మన మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా నాకైతే ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి, చాలా సంతోషంగా కూడా అనిపించింది బాబా గారికి మనం అలా సేవ చేసుకుంటూ ఉంటే. ఎందుకంటే ఆ తండ్రే కదండి మనం చల్లగా చూసేది, ఆ తండ్రికి మనం అలా సేవ చేసుకోవాలి. ఫస్ట్ వారం ముడుపు కట్టుకున్నాను కదండి, అదే ముడుపు ఏడో వారం కదండి బాబాగారి పాదాల దగ్గర పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తమలపాకు దీపారాధన అన్నాను కదండి, చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూడండి. ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకుని 5 తమలపాకులు అయితే మనం పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత 2 ప్రమిదలు అనేవి పెట్టుకోవాలండి. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితోటి వేసి 3 వెత్తులు వేసుకుని దీపారాధన అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేయటం వలన చాలా మంచిదండి. నేను ఇంతకుముందు చేశాను, చూపించాను కూడా ఫ్రెండ్స్. మీరు చేసుకోవాలి అనుకుంటే సాయంత్రమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కుదరలేదు అనుకున్న వారు వచ్చే వారమైనా చేసుకోవచ్చండి. మీరు ఏదైనా ఒక కోరిక చెప్పుకుని సంకల్పం చెప్పుకుని చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. 5 వారాలు 3 వారాలు అనుకుని చేసుకోండి. ఇంక నేను అయితే అష్టోత్తరం అండి, బాబాగారికి అష్టోత్తరం చేసుకుంటున్నాను. ఎక్కువ పువ్వులు ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. పువ్వులతోటి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క నామం చదువుకుంటూ అష్టోత్తరం చక్కగా ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు వేసి బాబాగారికి అష్టోత్తరం అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా సంతోషంగా అనిపించిందండి. పువ్వుల మధ్య బాబాగారు చాలా చాలా అందంగా కనిపించారు. ఎంతో ఆనందంగా అనిపించిందండి. మీరు కూడా బాబాగారిని వీడియోలో చూస్తూ కోరుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా పూజ చేయలేకపోయినా బాధపడవద్దండి. మీ అందరి తరపున కూడా నేను బాబాగారికి పూజ చేశాను. అందరికీ మంచి జరగాలని అయితే నేను కోరుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదంగా అయితే అరటిపళ్ళు పెట్టానండి. మన ఇష్టం ఫ్రెండ్స్, ఏ ప్రసాదం పెట్టినా బాబాగారు స్వీకరిస్తారండి. మన ఓపిక, మీకు ఓపిక ఉంటే కిచిడి చేసి పెట్టొచ్చండి, పాయసం కాసి పెట్టొచ్చు, ఇలా మీ ఇష్టం అండి. ఏదైనా ప్రసాదం పెట్టినా బాబా స్వీకరిస్తారు. మీరు ఏమీ చేయలేకపోయినా కొంచెం బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజైతే బాబా గారికి పంచహారతి ఇస్తున్నానండి. బాబాగారు హారతి పాట పాడుకుంటూ పంచహారతి అయితే ఇచ్చానండి. మీరు కూడా నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ మంచిగా జరుగుతుందండి. అందరూ కూడా అందరి కోరికలు తీరుతాయి. అందరూ ధైర్యంగా సంతోషంగా ఉండండి. మీరు తప్పకుండా ఫ్రెండ్స్ తమలపాకు దీపారాధన అయితే చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఆ విధంగా ఒక ప్లేట్లో 5 ఆకులు వేసుకుని అలా దీపాలు పెట్టుకుని, అంటే ప్రమిద మీద ప్రమిద పెట్టుకుని దీపారాధన చేయాలండి. ఆ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చక్కగా మీ కోరిక నెరవేరుతుందండి. ఏ కష్టమున్నా తొలగుతుంది. ఇంతకుముందు కూడా వీడియో పెట్టానండి, చాన్నాళ్ళు అయింది కాబట్టి మళ్ళీ తెలియని వారు కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఏ కోరుకున్నా తీరిపోతుంది, అంతా మంచిగా జరుగుతుంది. బాబాగారు ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.